సూర్యాపేట జిల్లా ఐడిఓసి సమావేశ మందిరం నందు వందే మాతర జాతీయ గీతం 150వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వందే మాతరం గీతాలాపన కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ కె.సీతారామారావు, జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Vande Mataram, Vande Mataram, Mataram.
Just stop చేసేద్దాం. నెక్స్ట్ మన డ్యూటీస్ మనం చేసేద్దాం. Okay, thank you. ఈ చక్కటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జిల్లా అధికారులకు, ఇతర ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక చక్కటి అవకాశం మనం దొరికినందుకు, మనకి అవకాశం దొరికినందుకు మనం సంతోషించాలి. 150th anniversary in commemoration of Vande Mataram జాతీయ గీతాలాపన. అప్పట్లో అంటే 1875 అంతే కదమ్మా, 1875లో జరిగినటువంటిది తిరిగి ఇప్పుడు మనం ఈ టైంలో మనం ఉన్నందుకు, మనకి అవకాశం దొరికినందుకు, ఈ స్థానాల్లో మనం ఉన్నాం కాబట్టి మనం దీన్ని పాడగలిగాము. లేకుంటే ఈ పదవులలో కనుక లేకుంటే, ఈ ఉద్యోగాల్లో లేకుంటే మీరు ఎక్కడ ఉన్నట్లయితే ఏ బజార్లో కూరగాయల కొట్ల దగ్గర ఉంటారు. ఈ చక్కటి అవకాశం మనకు వచ్చి ఉండేటటువంటిది కాదు. మరి ఈ సాంగ్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి చదువుకొని వచ్చేటటువంటి వాళ్ళే. హిస్టరీలో దీనికి చాలా ప్రముఖ పాత్ర ఉన్నది. ఈ పాట ఏంటి అని అంటే వెరీ సింపుల్ అండి. అంటే రాయటం బెంగాలీలో ఉన్నప్పటికీ కూడా మొత్తం సంస్కృత పదజాలమే ఉంటుంది. ఇందులో మీకు తెలుసు, ఏ పదాలైనా ఏ లాంగ్వేజ్ చూసుకున్నప్పటికీ కూడా అత్యధికంగా అందులో సంస్కృత పదాలే ఉంటాయి. జనని సంస్కృతము ఆంగ్ల భాషలోకి అంటే each and every language, even మీరు ఇంగ్లీష్ తీసుకోండి, telugu తీసుకోండి, మలయాళం, తమిళం, ఏ తీసుకున్నప్పటికీ కూడా సంస్కృత పదాలే అత్యధికంగా ఉంటాయి. వందే మాతరం గీతంలో కూడా బెంగాలీ అయినప్పటికీ కూడా దాంట్లో కూడా ఎక్కువ సంస్కృత పదాలే ఉన్నాయి, మనకి telugu పదాలు ఏం లేదు. వందే మాతరం మీన్స్, వందే మీన్స్ మనందరికీ తెలుసు, వందనమ్మ తల్లి అని అంటారు. మాతరం, మాత, మాత అంటే కూడా మీకు తెలుసు. మాత గొప్పతనం ఏంటి అంటే అన్ని లాంగ్వేజ్ లో ఆ మాత అనే పదం వస్తుంది. మదర్ ఇంగ్లీష్ లో చూడండి, మదర్ మళ్ళీ మా మీదనే వచ్చేసింది. మాత సంస్కృతం, తల్లి, ఇవన్నీ కూడా మీకు మోస్ట్ ఆఫ్ the languages పిత అంటే ఫాదర్, మాత, ఈ రెండు పదాలు మాత్రం సేమ్ అవే, అంటే వాటి నుంచే డిరైవ్ అయినటువంటి వర్డింగ్ అనేటటువంటిది ఉంటుంది. అంటే సాధారణంగా మనం ఏం చేస్తామంటే ప్రకృతిని కానీ నపుంసక లింగాలకు వేటినైనా కూడా స్త్రీలింగంతో ఆపాదించడం జరుగుతుంది. అంటే ఇంకా సింపుల్ గా అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే నదులు ఉన్నాయనుకోండి, నదులకు మనం ఏం పేర్లు పెడతాం? నర్మదా, కావేరి, కృష్ణ, గోదావరి, ఏ పేరు చూడండి ఇన్ జనరల్ ఏముంటుంది, ఫిమేల్ టెర్మినాలజీతో ఉంటుంది. ఆ జెంట్ పేరు దానికి ఉండదు. సుభాష్ అని లేకపోతే చక్రపాణి అని నది పేరు సాధారణంగా ఉండదు, ఎక్కడో ఒకటి రెండు ఉంటే అది డిఫరెంట్. బట్ ఎక్కువగా కూడా ఏంటి అంటే ఫిమేల్ నేమ్స్ ఉండడం జరుగుతుంది. భారతదేశాన్ని మనం భారత మాత అని చెప్పి పిలుచుకుంటాం అనేది మనందరికీ తెలిసిందే. భారత మాతగా అంటే మనందరి తల్లిగా మనం కీర్తిస్తున్నాం కాబట్టి ఈ పాటలో ఉన్న గొప్పదనం ఏంటి అంటే, తల్లి నేను మీకు నమస్కరిస్తున్నాము. ఎందుకు నమస్కరిస్తున్నాము? నీ గొప్పతనం నువ్వు ఏ విధంగా ఉన్నావు అనేటటువంటిది కీర్తిస్తున్నాం అంతే. వందే మాతరం, వందే మాతరం. నెక్స్ట్ ఏంటి అందులో వచ్చిన వర్డింగ్ అని కూడా సుజలాం సుఫలాం మలయజ శీతలాం. సుజలాం అంటే మంచి నీళ్లతో కూడి ఉన్నటువంటి భారతదేశం, సుఫలాం మంచి పళ్ళతోటి కలిపి ఉన్నటువంటి భారతదేశం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం. మలయజ శీతలాం అంటే మీరు చాలా మంది తెలుసు, మలయ పర్వతాలు ఉన్నాయి కదా, మలయ పర్వతాల నుంచి వచ్చేటటువంటి గాలి ఏదైతే ఉంటుందో అది చల్లగా ఉంటుందట. అందుకని నేను చెప్పి ఏమంటారంటే మలయజ శీతలం అంటే చల్లటి గాలు మా దేశంలో వీస్తూ ఉంటాయని అంటారు. ఇంకోటి ఏం చెప్పాడు ఇక్కడ, ప్రకృతి ఏ విధంగా ఉంటుంది, శుభ్రజ్యోత్స్న పులకిత యామిని అని అన్నారు. శుభ్రజ్యోత్స్న అంటే మీకు తెలుసు కదా, శుభ్రజ్యోత్స్న, జ్యోత్స్న అంటే వెన్నెల, చక్కటి వెన్నెల ఉంటుంది. శుభ్రజ్యోత్స్న పులకిత యామిని అంటున్నారు అంటే ఆ పళ్ళ యొక్క కొమ్మలు పుష్పాలతోటి వికసితమైనటువంటి భారతదేశం అంటే దేశం యొక్క ఔన్నత్యాన్ని గొప్పతనాన్ని ప్రశంసించినటువంటి పాట ఇది. ఇది వాస్తవంగా దాని లిటరరీ ఏదైతే ఉందో అది లిటరరీ మీనింగ్. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి సందర్భం ఏంటి అంటే బంకించంద్ర చటర్జీ గారు ఆనంద్ మఠ్ అనేటటువంటి నవలలో మొట్టమొదటిగా దీన్ని ఉటంకించడం జరిగింది. ఆ తర్వాత ఈ పాట బాగా మనకు ఫేమస్ అయింది. ఈ గేయం, ఈ గీతం అనేటటువంటిది బాగా ఫేమస్ అయింది ఎప్పుడు అంటే వందే మాతరం బెంగాల్ విభజన అప్పుడు జరిగింది. 1905లో బెంగాల్ విభజన జరిగింది, మీకు అందరికీ తెలుసు. బెంగాల్ విభజన వెనుక ఉన్నటువంటి నేపథ్యం కూడా ఏంటి అంటే జనరల్ గా మనకు ఉన్నటువంటి అన్ని స్టేట్లలోకి వెళ్ళా కూడా మొట్టమొదట అంటే ఎవేకన్ అయినటువంటి వాళ్ళు, మొట్టమొదట అందరికంటే ముందు తేరుకొని ఉద్యమంలో పార్టిసిపేట్ అయినటువంటి వాళ్ళు బెంగాలీ. బెంగాలీ అందుకే మీరు చూడండి, సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, రవీంద్రనాథ్ ఠాగూర్ కానివ్వండి, ఇంకా చాలా మంది ఫస్ట్ మనకు బెంగాల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఉన్నారు. అంటే మిగతా అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు, బట్ ఎర్లియర్ అవేకనింగ్ అనేటటువంటిది ఆ స్టేట్ లో జరిగారు. అప్పుడు ఆ స్టేట్ కూడా చాలా పెద్ద స్టేట్ కాబట్టి దీన్ని మనం పార్టీషన్ చేసి ముక్కలుగా చేసినట్లయితే ఈ అవేకనింగ్ అనేటటువంటి దాన్ని ఆపొచ్చు, ఈ ఉద్యమానికి స్టార్టింగ్ లోనే మనం ఉక్కుపాదంతో నలిపేసేయచ్చు అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఆ బెంగాల్ డివైడ్ చేయడం అనేది జరిగింది. That was happen in 1905. సరే, తర్వాత మెర్జ్ అయింది అనుకుంటే అదంతా మీకు తెలిసి నేను హిస్టరీలో వెళ్ళటం లేదు. ఆ సందర్భంగా బెంగాల్లో ఏం చేశారు అంటే ఈ వందే మాతరం గీతాన్ని ప్రతి ఒక్కరు వందే మాతరం కనపడే ప్రతి ఒక్కరు కూడా.